వైసీపీ అధినేత జగన్, ఏపీ మాజీ సీఎం జగన్ ఉమ్మడి గుంటూరు జిల్లా నేతలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ ఒకటి పాయింట్ సున్నా ప్రభుత్వం నడిచిందని, చరిత్రలో ఎప్పుడూ చూడని విధంగా వైసీపీ పాలన సాగిందని, లంచాలకు తావు లేకుండా రెండు పాయింట్ డెబ్బై ఒక్క లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లోకి వేశామని తెలిపారు.
అబద్ధాలు చెప్పలేకపోయాడు కాబట్టి అధికారానికి మనం దూరం అయ్యాం. మన కళ్ళ మొదటనే పేకాట పేకాట క్లబ్బులు జరుగుతూ ఉన్నాయి. టెర్రరిస్టులకు పెట్టే క్రైమ్ ఆర్గనైజ్డ్ క్రైమ్ అని పోస్టింగులు పెట్టిన వాళ్ళను చిన్నపిల్లలను కూడా చూడుకోకుండా వాళ్ళందరినీ జైలులో పెట్టి నెక్స్ట్ వచ్చేది వైఎస్ఆర్సీపీ టూ, జగన్ టూ పాలన వస్తుంది.